Welcome to V News. విజయవాడ పడమట రైతు బజార్ ని అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిషనర్ గడ్డం శేఖర్ బాబు ఆకస్మిక తనిఖీ చేశారు. కూరగాయల ధరలు పేదలకు అందుబాటుకు తేవటంలో వ్యవసాయ మార్కెటింగ్ శాఖ కృషి చేస్తోందన్నారు. గతంలో టమాటా, ఉల్లిపాయల ధరలు అధికంగా ఇవ్వటం ఉండటంతో ప్రజలు ఇబ్బంది పడ్డ మాట వాస్తవమేనన్నారు. మదనపల్లె, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల నుండి టమాటాను ప్రభుత్వం కొనుగోలు చేసి రైతు బజార్లో అందుబాటులో ఉంచిందన్నారు. మహారాష్ట్ర నుంచి ఉల్లిపాయలను దిగుమతి చేసుకుని ప్రజలకు అందించే విధంగా ప్రణాళిక రూపొందించామన్నారు. వినియోగదారులకు, విక్రయదారులకు మౌలిక సదుపాయాలు అందుబాటులో ఉంచాలని అధికారులకు ఆదేశించామన్నారు.
సరుకు ఎక్కువ వస్తే అక్కడ తగ్గిద్ది డౌన్ కొంచెం. వానలు పడి
తక్కువ వాడతారు సార్, తక్కువ వాడతారు. అందుకని రేట్ ఎక్కువ ఉంటుంది.
ఎత్తుకెళ్ళే వాళ్ళకి వ్యాన్ వస్తుంది. కానీ కొట్టుకు ఆ రోజులు 1000 రూపాయలు చొప్పున ఇప్పటి వరకు ఆ వాడేదంతా కూడా ఎవరికి తెలియదు. అసలు అఫీషియల్ పేపర్ కూడా లేదు కృష్ణా జిల్లా మొత్తం సార్. అంటే బయట నాకు తెలియదు, అఫీషియల్ లేదు సార్. అసలు ఆ డబ్బంతా ఏమైపోయింది మీరు ఒకసారి ఆరా తీయాలి సార్. కాదు సార్, ఇంతకుముందు ఏమైంది కూడా.
ఎక్కడ అండి ఇవి? ఎక్కడ తోటలో?
మైలవరం.
మైలవరం. మీ సొంతమేనా?
సొంతమే.